నీ మాట.
ఈ కష్టాలు.
ఆహా.
ఇక్కడ ఏంటో బాక్స్ ఉంది, ఓపెన్ చేద్దామా? ఎంతో శ్రేష్టమైందంట, విలువైందంట.
చెయ్యి ఓపెన్ చేయి, నీకున్న బాధలు ఇంకా ఎక్కువ అవుతాయి.
దీనివల్ల అయినా నా కష్టాలన్నీ తీరిపోతాయేమో.
అబ్బా అవునా, తీ, ఇంకా ఎక్కువ అవుతాయి నీ బాధలు, నీ అప్పులు అన్నీ ఎక్కువ అవుతాయి.
తీద్దామా? ఆ, వద్దులే, ఉన్న కష్టానికి బాధలకే భరించలేకపోతున్నా. వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం.
అది ఇప్పుడు కరెక్ట్ దారిలోకి వచ్చావు. అది చూసారా, ఇలా అందరినీ చెడగొడతా ఉంటా నేను, ఎవరు నీ బహుమతిని తీనమను.
తీసుకో మధ్యలో, తీసుకో మధ్యలో.
ఓ వీళ్ళు ఎవరు వచ్చారు అయ్యో ఇద్దరు, వీళ్ళు ఏం చేస్తారు?
ఏంటి ఐషు, బిగ్ బాస్ చూసావా?
బిగ్ బాసా, వీళ్ళు బిగ్ బాస్ పార్టీయా?
చూడలేదు హర్షిత. నువ్వు సీరియల్ చూసావా?
వీళ్ళు కూడా తీరులే, వీళ్ళంతా మా పార్టీయలే.
ఆ చూసాను ఐషు.
కానీ
ఏం జరిగింది? అవును, బాలు మనోజ్ ఎందుకు గొడవ పడుకున్నారు? నేను చూడలేదు హర్షిత. ఏ హర్షిత, ఇక్కడ ఏదో ఉంది, విలువైనదంట. అవి చూడ
అమ్మ మళ్ళీ తీమాకండి, మళ్ళీ సీరియల్ టైం అయిపోద్ది, సీరియల్ చూడాలి అసలే.
అవి చూడడానికి అవి చూడడానికి టైం లేదు, మళ్ళీ ఇది ఒకటి ఓపెన్ చేస్తామా మనం?
అవునవును నిజమే.
సరే వెళ్దాం పద.
ఓహో వీళ్ళు ఎవరు వస్తున్నారు ఇద్దరు, వీళ్ళేంటి?
ఏ ఏ అబ్బా అబ్బా రే రే ఏమైందిరా? ఓ నాయన, చూసి చదివావా? ఇంకేదో అనుకున్నాను కదరా.
ఇప్పుడు అర్థమైంది, వీళ్ళు కూడా మా వాళ్ళే, ఈ బహుమతిని తీరు.
ఎంతరా ఇది? నలభై వేలు రా. ఏ నిజం చెప్పు, మన ఇజే బాబాయ్ గారు ఫార్మాయిల్ తీసేసావు కదా. ఏ దొంగ, నిజం చెప్పు.
అరే ఆయన సరిగ్గా,
కాదురా బాబు, నలభై వేలు రా, రేపు ఫంక్షన్ ఉందని కొనుక్కున్నాను రా.
అవును రోయ్, నిజమే అనుకుంటా, కొట్టేశాడు అనుకుంటారు ఎక్కడ.
నాకు ఒకసారిగా వేసుకుంటా. ఎత్తలేరా, రేపు ఫంక్షన్కి వెళ్తున్నా, తర్వాత ఏమైంది చెప్తా.
అరే ఇటు తిరగరా, జనాలకు తిరగండి.
సరేరా, ఇది ఏదో బహుమతి అంట, చూద్దాం రారా. ఏ డాన్సులు వేసుకోండి, సినిమా షూటింగ్ వెళ్తాకి చాలలేదురా టైం, మళ్ళీ దీని తర్వాత ఓపెన్ చేద్దాం రా.
అరే అరే వెళ్ళి డ్యాన్స్ చేసి డ్యాన్స్ అప్లోడ్ చేయండి, ఇది తీస్తే ఏమొచ్చింది మీకు?
సరేనా?
బా పద్దాకలు ఒకరు వస్తున్నారమ్మా తీయడానికి.
అయ్యో, అసలే ఈ రోజు నల్లపిల్లి ఎదురొచ్చింది. ఈ రోజు ఏమేం జరుగుతాయో ఏంటో.
అమ్మా నల్ల పిల్ల ఎదురొచ్చిందా?
నేనేమేమి చూడాలో కూడా నాకు అర్థం కావట్లేదు.
అయ్యా
ఏం చేయాలి?
మన ఈరోజు అమావాస్య అమ్మ, నల్ల పిల్లి ఎదురు రాకూడదుగా.
ఏంటి ఇది? ఏదో శ్రేష్టమైనది విలువైన బహుమానం అంట, దీన్ని తెరుద్దామా?
అమ్మో, ఈరోజు అసలే అమావాస్య, అసలే నీకు నల్ల పిల్లి ఎదురొచ్చింది. అతీతే నీకేదో ఒకటి అయిద్దమ్మా.
అవును కదా, మా అక్క మొన్నే చెప్పింది ఈ రోజు అమావాస్య ఉంటుందని. అమ్మో, మనకున్న పాపాలు మనకున్న కష్టాలు చాలులే, మళ్ళా దీన్ని తెరిచి మళ్ళా ఎందుకు?
ఆ, అవును.
నేను వెళ్ళిపోతున్నాను.
ఎవరు జానా మైకు.
ఈ పిల్ల ఎవరు?
బొమ్మతో ఆడుకుందాం.
ఓ, ఈ పిల్ల తింగిరి పిల్ల లాగా ఉందిలే, ఈ పిల్ల ఎందుకు తీసిద్దిలే. ఈ బహుమతిని ఈ పిల్ల తీయలేదు.
బాక్స్ తీద్దాం.
అయ్యా, బాక్స్ తీసేసిందిగా.
ఇదే నాకు దేవుడు ఇచ్చిన గిఫ్ట్. మీ అందరికీ కావాలంటే మీరు కూడా దేవుళ్ళో విశ్వాసం ఉంచాలి. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.